హాయ్ అండి, అనుకోని అతిథి ఆరో భాగం వినండి. సొమ్ము దొబ్బడం ఒకటే దొంగతనం కాదు, ఏదైనా చెప్పకుండా దాయడం కూడా అలాంటిదే అంది స్వర్ణ. ఏముంది మీ దగ్గర దాయటానికి అని ఇంకా ఏదో అనబోతుంటే, భోజనాల దగ్గరేంటి వదిలేయండి అంది సీతమ్మ. ఎవరూ మాట్లాడలేదు. శశి కొద్దిసేపు అలా డల్గానే ఉంది. కాసేపటికి అతనికి చెప్పేద్దాం ఒక కండిషన్ పెట్టి, ఎక్కడికి నీతో రాను, అలా నీకు ఓకే అయితే నేను చెప్తాను అని చెప్పాలి, దాంతో ప్రాబ్లం సాల్వ్ అలా అనుకుంటే హుషారుగా అనిపించింది శశికి. అందరితోనూ మాట్లాడుతూ గోరింటాకు పెట్టించుకుని సరదాగా తిరుగుతున్న శశిని చూసి ఇక్కడ అందరితోనూ అలవాటయ్యి అక్కడిద్దరే ఎలా ఉంటున్నారో అనుకున్నారు అందరూ. సాయంత్రం అందరూ పెరట్లో కూర్చుని ఉండగా, మా పిన్ని కొడుకు కూడా ఇంజనీరింగ్ చదివాడు, చదివైపోయింది, ఈ సంవత్సరం జాబ్ వచ్చింది, అక్కడే జాబ్ చేస్తున్నాడు, వాడికి సంబంధాలు చూస్తున్నారు. నేను మన శశి గురించి చెప్పాను, శశిని వాళ్లే చదివించుకుంటాం అంటున్నారు అంది స్వర్ణ. దానికి అప్పుడే పెళ్ళేంటి, అది ఇంకా చిన్నపిల్ల అన్నాడు సూర్యం. నేను ఈ వయసులోనే పెళ్లి చేసుకుని మీ ఇంటికి వచ్చాను అంది స్వర్ణ. నీ పెళ్ళై 10 ఏళ్ళయింది, అప్పటికి ఇప్పటికీ చాలా మారింది అంది పద్మ. ఏం మారినా అమ్మాయికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపడం మారదు. అబ్బాయి చాలా బుద్ధిమంతుడు, ఆస్తుంది, కావాలంటే ఎంక్వైరీ చేయించండి. దాని చదువు కోసం ఎలాగూ ఎవరో ఒకరు అక్కడ ఉండి చదివించాల్సి వస్తుంది కదా, అప్పుడు ఆ శ్రమ ఉండదు అత్తయ్యకి అంది స్వర్ణ. ఇప్పుడప్పుడే పెళ్లి చేసే ఉద్దేశం అయితే లేదు, అది చదువుకుంటుంది. అది ఏం చదువుకోవాలంటే అది చదివించాలని నేను నిర్ణయించుకున్నాను. దాని చదువు అయ్యాక అప్పుడు ఆలోచిద్దాం. అప్పటి వరకు ఇంకా ఆ అబ్బాయికి ఏ సంబంధం రాకపోతే అప్పుడు మనం మాట్లాడదాం అంది సీతమ్మ. వాడికేంటి బోలెడు సంబంధాలు వస్తున్నాయి, నేనే మన శశి గురించి చెప్పాను అంది స్వర్ణ. మరి అమ్మాయిని కూడా వాళ్లే చదివించుకుంటారంటేను అమ్మాయిలు దొరకట్లేదేమో అనుకున్నాను అంది రేఖ. ఇంకెవరు ఈ టాపిక్ గురించి మాట్లాడొద్దు అంది సీతమ్మ గంభీరమైన గొంతుతో. ఆ టాపిక్ అక్కడితో ఆగిపోయింది. అలా అక్కడున్నన్ని రోజులు హాయిగా గడిపేసి మళ్ళీ సిటీకి వెళ్ళటానికి ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వచ్చారు. చీకటితోనే అన్నీ చేసి ఇచ్చింది సరిత. ఇంటికి వచ్చి టిఫిన్ తిని అమ్మిచ్చిన బాక్స్ పట్టుకుని కాలేజీకి బయలుదేరింది. అమ్మా నేను కూడా వెళ్తాను, శశి ఆగు, నేను కాలేజ్ దగ్గర దింపుతాను అన్నాడు చంద్రం. కాలేజీలో అందరూ బాగానే ఉన్నారుగా, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేయి, నేను వచ్చి చూసుకుంటాను అన్నాడు. ఏం లేదు బాబాయ్, అంతా బాగానే ఉంది, బాయ్ అని కాలేజీ ముందు కారు దిగింది. లోపలికి వస్తూనే అర్జున్ కోసం చుట్టూ చూసింది. ఈరోజు రాలేదేమో, కొంచెం నిశ్చింత, కొంత బెంగ.
అతను వచ్చి అందరి ముందు చెప్పమంటాడు, అదే బెంగ. అర్జున్ ఎక్కడా కనిపించలేదు. పోనీలే ఈరోజు గొడవలేదు అనుకుని క్లాసులోకి వెళ్ళిపోయింది. లతిక వచ్చి పక్కన కూర్చుంది. ఏమైంది, ఇన్ని రోజులు ఉండిపోయావు, మానేసావేమో అనుకున్నాను అంది. ఇంటికి వెళ్ళాను కదా, వాళ్ళు గొడవ చేసి ఉంచేశారు అంది శశి. నిజం చెప్పు, అర్జున్కు భయపడ్డావు కదా నువ్వు అంది. అలాంటిదేం లేదులే అంది శశి. ఇప్పుడు కనిపిస్తే ఏం చేస్తావే అంది. ఏమో, ఇంకా ఏం చేయాలి అని అనుకోలేదు అంది శశి. ఇంకా అనుకోకులే, నీకు ఆలోచించుకోవడానికి టైం ఉంది. వాడికి యాక్సిడెంట్ అయ్యిందట, కాలేజీలో చెప్పుకుంటుంటే విన్నాను. దెబ్బలు గట్టిగానే తగిలాయట, హాస్పిటల్లో ఉన్నాడు. కాలేజీకి రావాలంటే ఇంకో 15 రోజులు పడుతుంది. నువ్వు హాయిగా ఉండొచ్చు ఈ 15 రోజులు అంది లతిక. ఆ మాటలకి ఎక్కడలేని సంతోషం వచ్చేసింది. అమ్మయ్యా, నిశ్చితంగా ఉండొచ్చు అనుకుంది. లంచ్ అవర్లో తినేసి బయటకు వచ్చింది. ఇప్పటి వరకు కాలేజీని సరిగ్గా చూసిందే లేదు. అర్జున్ క్లాస్ రూమ్కి వచ్చి చెప్పింది మొదలు క్లాసులోకి వెళ్ళటం, మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి బయటికి రావడం. ఇప్పటి వరకు కాలేజీని సరిగ్గా చూడలేదు కదా నువ్వు అంది లతిక కూడా వస్తూ. అవును అంది శశి. నువ్వొకటి గమనించావా అంది. ఏంటి అంది శశి. సీనియర్స్ అందరూ నిన్ను చూసి కొంచెం పక్కకు నిలబడుతున్నారు, ఎవరో మేడం వస్తున్నట్టు అంది. మనం వెనకెవరైనా వస్తున్నారేమో అని వెనక్కి తిరిగి చూసింది. ఎవరూ రావడం లేదు. నిజమే అంటావా? నీకు అలా అనిపిస్తోందేమో అంది. నేను ఇలాంటివి చాలా బాగా అబ్జర్వ్ చేస్తాను. వాళ్ళు ఎందుకు నిన్ను చాలా మర్యాదగా చూస్తున్నారు అంది లతిక. వాడు చెప్పాడుగా ఆ రోజు, అందుకనే అందరూ అలా చూస్తున్నారేమో. వాడు రౌడీ అని నువ్వే అన్నావుగా అంది శశి. అప్పటి నుండి లేని గౌరవం ఈవేళ ఎందుకొచ్చింది? వాడు చెప్పాక కూడా అందరూ ఎవరి అమ్మాయి అన్నట్టు పరిశీలనగా చూశారు, కానీ ఇలా మర్యాదగా ఏం చూడలేదు. నాకేదో తేడాగా కనపడుతోంది అంది. మళ్ళీ ఇదేంటి, ఇంకోటి ఏదైనా కొత్త సమస్య ఏంటి నాకు? వాళ్ళనే అడిగేస్తే పోతుందిగా అంది శశి. ఏమని అడుగుతావు? నన్ను చూసి మర్యాదగా ఎందుకు తప్పుకుంటున్నారు అని అడుగుతావా అంది లతిక. మరి నువ్వదేగా అంటున్నావు అంది శశి. నేను అన్నాను అంటే నేను గమనించింది నీకు చెప్పాను. ఇప్పుడు మనకు ఎదురొస్తున్నాడు చూడు, వాడు నాకు తెలుసు, మన సీనియర్, వాడిని అడుగుతాను అంది. హాయ్, ఎక్కడికి లతిక అన్నాడు అతను ఎదురొస్తూ. ఊరికే ఇలా తిరుగుతున్నామంతే. నిన్నొకటి అడగచ్చా? అడిగాక నీకు తెలియకపోతే మీ వాళ్ళని అడిగి నాకు చెప్పాలి, అడగనా అంది. అడుగు అన్నాడు. ఇంకొక అబ్బాయి వచ్చి అతని చేయి పట్టుకుని తీసుకువెళ్ళిపోయాడు. ఏదో పులిని చూసినట్టు భయపడినట్టు, లేకపోతే మనం ఏమన్నా దెయ్యాల్లా కనపడుతున్నామా అంది లతిక. ఇదంతా చూస్తుంటే నువ్వు చెప్పింది కరెక్టే అనిపిస్తోంది అంది శశి. పద, క్లాస్కి టైం అయింది, నేను తెలుసుకుని రేపటిలోగా నీకు చెప్తాను అంది లతిక. కాలేజీ నుండి వచ్చేటప్పుడు కూడా ఇద్దరూ కలిసి వచ్చారు.
ఇక్కడ నీ వెంట పడేవాడు కూడా మానేశాడు కదా అంది లతిక. అవును, ఆ రోజు వాడు ఏదో డిఫరెంట్గా బిహేవ్ చేశాడు. మేడం అంటూ సారీ చెప్పాడు. ఇక మళ్ళీ కనిపించలేదు అంది శశి. మీ బాబాయిలు వాళ్ళు ఎవరైనా పొలిటికల్గా లీడర్గా ఉన్నారా? లేదా పెద్ద గ్యాంగ్స్టర్స్ ఎవరైనా ఉన్నారా మీ వాళ్ళలో అంది లతిక. అలా ఎవరూ లేరు, మాది మామూలు నార్మల్ ఫ్యామిలీ, వ్యవసాయ కుటుంబం. నాన్న బాబాయిలు అందరూ ఊర్లోనే ఉంటారు అంది. నీ వెనక ఖచ్చితంగా ఏదో జరుగుతోంది, అదేంటో తెలుసుకోవాలి అంది లతిక. నీ క్యూరియాసిటీ నాకు ఉపయోగపడేదేలే, తెలుసుకో అంటూ ఇల్లు రావడంతో లోపలికి వెళ్ళిపోయింది శశి. నానమ్మ, మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా రాజకీయ నాయకుడైనా రౌడీలైనా ఉన్నారా అంది శశి. ఒక్కసారిగా ఉలిక్కిపడిన సీతమ్మ ఏమైంది అంది. ఏం లేదు, ఈరోజు క్లాసులో లెక్చరర్ చెప్పారు, ఊరికే అడుగుతున్నా అంతే, ఎవ్వరూ లేరు కదా అంది. ఎవ్వరూ లేరురా, మనదంతా వ్యవసాయ కుటుంబం. మొదటి నుండి మీ తాతగారు వాళ్ళు ఎవ్వరూ రాజకీయాల జోలికి పోలేదు అంది. ఏమై ఉంటుంది? లతిక చెప్తే ఇదంతా నిజమే అనిపిస్తోంది. నిజంగానే నాకు ఎక్కువగా వాల్యూ ఇస్తున్నారు. కొంపదీసి ఇంకా ఎవరైనా పెద్ద రౌడీ ప్రేమిస్తున్నాడా ఏంటి ఆలోచిస్తోంది. ఏమైందే, ఏంటి ఆలోచన అంది సీతమ్మ. నానమ్మ దగ్గర అస్సలు బయటపడకూడదు అనుకుంది మనసులో. ఏం లేదు నానమ్మ, ఏదైనా పెట్టవా, ఆకలేస్తోంది అంటూ మాట మార్చింది. పుస్తకాల ముందు కూర్చుని పేజీలు తిప్పుతోంది. కానీ ఆలోచన అంతా ఎక్కడో ఉంది. కాలేజీలో అంతమంది అమ్మాయిలు ఉన్నారు, అందరిలో నేనే అందంగా ఉన్నానా ఏంటి? అందరూ నా వెనకే పడుతున్నారు. తెలుసుకుంటానందిగా, ఖచ్చితంగా తెలుసుకుంటుంది. దానికి అసలే మామూలుగానే ఆరాలు ఎక్కువ అనుకుంది. మర్నాడు ఉదయం కాలేజీకి రెడీ అయింది. బయట నుండి లతిక పిలుస్తోంది. మళ్ళీ ఈరోజు వచ్చిందేంటి ఈ అమ్మాయి అంది సీతమ్మ. వాళ్ళ డాడీ ఏదైనా ఊరెళ్ళారేమో, సరే ఉంటాను అంటూ వెళ్ళింది. ఇద్దరూ వెళ్తూ, ఏమైంది తెలిసిందా? నువ్వు ఈ విషయాన్ని మా నాన్నమ్మకి చెప్పకు, నేనేమీ చెప్పలేదు అసలు అంది శశి. చెప్పను, నాకు తెలుసు. అర్జున్ ఊళ్ళో మీ ఇంటికి వచ్చాడా అని అడిగింది. అవునే వచ్చాడు, గుమ్మం దగ్గర నుండే వెళ్ళిపోయాడు. కాలేజీకి వచ్చిన వెంటనే చెప్పాలి అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు. కానీ వాడిని చూస్తే నాకెంత భయమేసిందో తెలుసా అంది శశి. అది మీ బాబాయ్ వాళ్ళు ఎవరో చూసుంటారు అంది. ఎవ్వరూ చూడలేదు, నేను మా పిన్ని చూసామంతే అంది. లేదు, నువ్వు అలా అనుకుంటున్నావు కానీ అక్కడి నుండి వస్తుంటూనే ఎవరో కొట్టారంట, చాలా గట్టిగా తగిలాయట. పాపం దెబ్బలు, ఒక చెయ్య కాలు విరిగాయంట అంది. అయ్యో అవునా, అంది శశి. అయ్యో ఏంటి అయ్యో, బాగా అయింది వెదవకి. నువ్వేమీ లవ్ చేయట్లేదు కదా వాణ్ణి అంది లతిక. వాడి గురించి ఏం తెలుసని లవ్ చేస్తానే, అసలు నాకు ఆ ఉద్దేశమే లేదు. నేను చదువుకోవడం కోసం వచ్చాను, లేకపోతే మా ఊరి పొలిమేర దాటేదాన్ని కాదు అంది. ఖచ్చితంగా మీ బాబాయిలు ఎవరో చూసుంటారు, వాళ్లే కొట్టుంటారు అంది లతిక. అవునా, అలా అయితే చంద్రం బాబాయ్ అయి ఉంటాడు. కాలేజీలో ప్రాబ్లం ఏం లేదు కదా, ఉంటే నాకు ఫోన్ చెయ్యి, నేను వచ్చి చూసుకుంటాను అన్నాడు అంది. అయితే ఖచ్చితంగా అతనే అంది లతిక. కోప్పడి కొడతారు కానీ మరీ చెయ్యకాలు విరిగిపోయేలా కొడతాడా మా బాబాయ్ అంది. మన వాళ్ళు మనకు అలాగే కనపడతారు, కానీ కొడితేనే తెలుస్తుంది. నీ కూడా పడుతున్నాడు అని తెలిసి కొడితే మామూలుగా కొడతారనుకుంటున్నావా అంది లతిక. అంతే అయ్యుంటుందా? అడిగితే మా బాబాయ్ని అంది శశి. ఏమని అడుగుతావు? నిజంగా మనకి ఏ బాబాయో తెలియకుండా ఎలా అడుగుతావు అంది. అది నిజమే, వాడు కాలేజీకి వస్తాడుగా, వచ్చాక వాడే చెప్తాడులే, వాడంత గమ్మున వదిలే రకం కాదు అంది శశి. కానీ అలా కొడితే పోలీస్ కంప్లైంట్ ఇస్తారు కదా, అర్జున్ ఎందుకు ఇవ్వలేదు అంది లతిక. అదే అందరూ డౌట్ పడి నీకెక్కువ వాల్యూ ఇస్తున్నారు, ఇక్కడి నుండి నీతో మాట్లాడడానికి కూడా భయపడతారు తెలుసా అందరూ, నువ్వు సేఫు అంది మళ్ళీ తనే సమాధానం చెప్తూ. అమ్మయ్యా, వీళ్ళ గొడవ వదిలితే నేను ప్రశాంతంగా చదువుకోవచ్చు, రోజు కాలేజీకి రావాలంటే భయమేస్తోంది వీళ్ళతో నాకు అంది. నువ్వు మీ బాబాయిలను ఎవ్వరినీ అడక్కు, మనకే అర్థమవుతుంది ఎవరు చేశారన్నది అంది లతిక. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you. Please like, share and subscribe.